హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము ప్రపంచంలో అతి పెద్దవి, అతి పొడవైన వాటి గురించి నేర్చుకోబోతున్నాము. జాగ్రత్తగా ఏకాగ్రతతో వినండి. చివర ఒక ఆన్లైన్ టెస్ట్ పెడతాను, బాగా రాయండి. జీకే బట్టి పట్టి నేర్చుకోవాలంటే చాలా కష్టం కాబట్టి కొన్ని తమాషా కోడ్స్ ఉపయోగించి నేర్పిస్తాను, బాగా నేర్చుకోండి. ప్రపంచంలో అతిపెద్ద క్రికెట్ స్టేడియం గుజరాత్ రాష్ట్రంలోని నరేంద్ర మోడీ స్టేడియం. ఇది సులభంగా గుర్తుపెట్టుకోవాలంటే నరేంద్ర మోడీ పగలంతా బిజీగా ఉంటాడు కాబట్టి రాత్రిపూట క్రికెట్ ఆడతాడనుకుందాం. అంటే గుజరాత్లో రాత్ అంటే రాత్రనుకోండి.
ప్రపంచంలోనే అతిపెద్ద నేషనల్ పార్క్ గ్రీన్లాండ్లోని North East Greenland National Park. ప్రపంచంలోనే మొదటి నేషనల్ పార్క్ అమెరికాలోని ఎల్లోస్టోన్ నేషనల్ పార్క్. దీనిని సులభంగా గుర్తుపెట్టుకోవాలంటే పార్క్ అనగానే మనకు పచ్చదనం గుర్తువస్తుంది, అంటే గ్రీన్లాండ్ గుర్తురావాలి. అప్పుడు ప్రపంచంలోనే అతిపెద్ద నేషనల్ పార్క్ గ్రీన్లాండ్లో ఉంది అని గుర్తుకురావాలి. తర్వాత పార్క్లో కూర్చోవడానికి స్టోన్స్తో చేసిన బెంచీలుంటాయి కాబట్టి పార్క్ అనగానే ఎల్లో స్టోన్స్ నేషనల్ పార్క్ గుర్తురావాలి.
ప్రపంచంలోనే అతిపెద్ద డెల్టా పశ్చిమ బెంగాల్లోని సుందర్బన్స్. ఇది గంగానదిచే ఏర్పడింది. మనకు ఏదైనా బెంగగా ఉంటే ఈ సుందరమైన సుందర్బన్స్ డెల్టాను చూస్తే మనసు హాయిగా ఉంటుంది. అంటే దీనిలో సుందరంగా అంటే సుందర్బన్స్, బెంగగా అంటే పశ్చిమ బెంగాల్ గుర్తురావాలి.
ప్రపంచంలోనే అతిపెద్ద అడవి ఉత్తర రష్యాలోని కోనిఫెరస్ అడవి. దీన్ని సులభంగా గుర్తుపెట్టుకోవాలంటే కోనిఫెరస్లో రష్ అంటే చిత్తడి నేలలో పెరిగే ఒక గడ్డి మొక్క అని అర్థం. ఈ గడ్డి మొక్క అడవిలో బాగా ఎక్కువగా ఉంటుందనుకోండి. పెద్ద అడవి అంటే గడ్డి మొక్క, రష్ గుర్తురావాలి. రష్ అంటే రష్యా మరియు కోనిఫెరస్ గుర్తుకురావాలి.
ప్రపంచంలోనే అతిపెద్ద మంచినీటి సరస్సు కెనడా దేశంలోని సుపీరియర్ సరస్సు. దీన్ని సులభంగా గుర్తుపెట్టుకోవాలంటే నేను స్కూల్లో ప్రతి పీరియడ్ అయిపోయిన తర్వాత క్యాన్లోని ఒక గ్లాసు మంచినీరు తాగుతాను. ఇందులో పీరియడ్ అనగా సుపీరియర్, can అనగా కెనడా, మంచినీరు అనగా మంచినీటి సరస్సు గుర్తురావాలి.
తరువాత ప్రపంచంలో అతిపెద్ద ఎడారి అంటార్కిటికా ఎడారి. ఇది ప్రపంచంలో అతిపెద్ద శీతల ఎడారి కూడా. అలాగే ప్రపంచంలో అతిపెద్ద వేడి ఎడారి సహారా ఎడారి. ఇది ఆఫ్రికాలో ఉంది.
తరువాత ప్రపంచంలో అతిపెద్ద ద్వీపం గ్రీన్లాండ్. దీని రాజధాని కలాడిట్ మానట్. దీనిని సులభంగా గుర్తుపెట్టుకోవాలంటే పూర్వం వారి మంచి ప్రభుత్వ ఉద్యోగం సాధించి గ్రీన్ ఇంకుతో సంతకం పెట్టాలనే కల నెరవేర్చుకోవాలంటే వారు రాత్రులు దీపం వెలుగులో కష్టపడి చదువుకున్నారు. ఇక్కడ కళ అంటే కలాడిట్ మానట్, గ్రీన్ ఇంకుతో అంటే గ్రీన్లాండ్, దీపం అంటే ద్వీపం.
ప్రపంచంలో అతిపెద్ద నిర్మాణం గ్రేట్ వాల్ ఆఫ్ చైనా.
దేశం చైనా. మొత్తం పొడవు సుమారు ఇరవై ఒక్క వేల నూట తొంభై ఆరు కిలోమీటర్లు. ప్రపంచంలోనే అతిపెద్ద మానవ నిర్మిత నిర్మాణం. నిర్మాణ కాలం క్రీస్తుపూర్వం ఏడవ శతాబ్దం నుంచి వివిధ రాజవంశాల కాలంలో. ఉద్దేశ్యం దాడుల నుంచి రక్షణ. ప్రత్యేకత భూమిపై ఉన్న అతి పొడవైన నిర్మాణం.
ప్రపంచంలో అతి పెద్ద విషసర్పం కింగ్ కోబ్రా. ముఖ్య సమాచారం: పొడవు సాధారణంగా మూడు నుంచి నాలుగు మీటర్లు, కొన్నిసార్లు ఐదు పాయింట్ ఐదు మీటర్ల వరకు. ప్రపంచంలోనే అతి పొడవైన విషసర్పం. ప్రాంతం భారతదేశం, దక్షిణాసియా, దక్షిణ తూర్పు ఆసియా. ప్రత్యేకత ఇతర పాములనే ఆహారంగా తీసుకుంటుంది.
ప్రపంచంలోనే అతిపెద్ద పాము అంటే విషంలేని పాము అనకొండ. పొడవు సాధారణంగా ఐదు నుంచి ఏడు మీటర్లు. బరువు వంద నుంచి రెండు వందల యాభై కిలోల వరకు. ప్రపంచంలోనే అత్యంత బరువైన పాము. పొడవులో రికార్డు రెటిక్యులేటెడ్ పైథాన్. బరువు లేదా మందంలో రికార్డు అనకొండ.
ప్రపంచంలో అతిపెద్ద జలపాతం విక్టోరియా జలపాతం. స్థానం జాంబియా మరియు జింబాబ్వే సరిహద్దు, జాంబేజీ నది. వెడల్పు సుమారు ఒకటి పాయింట్ ఏడు కిలోమీటర్లు, ఎత్తు సుమారు నూట ఎనిమిది మీటర్లు. ప్రపంచంలోనే అతిపెద్ద జలపాతం, వెడల్పు ప్లస్ నీటి ప్రవాహ పరిమాణం కలిపి. ప్రపంచంలో నీటి ప్రవాహం ఎక్కువ ఉన్న అతిపెద్ద జలపాతం నయాగరా జలపాతం. స్థానం అమెరికా మరియు కెనడా సరిహద్దు. నది నయాగరా నది. ప్రపంచంలో పొడవైన నది నైలు నది. ఇది ఆఫ్రికా ఖండంలో ఉంది. ఉగాండా, సూడాన్, దక్షిణ సూడాన్, ఈజిప్ట్ సహా అనేక దేశాల్లో గుండా ప్రవహిస్తోంది. దీని పొడవు సుమారు ఆరు వేల ఆరు వందల యాభై కిలోమీటర్లు. దీనిని సులభంగా గుర్తుపట్టుకోవాలంటే నైలు అంటే మైలు గుర్తుకు రావాలి. అంటే నైలు నది ఎన్నో మైళ్ల దూరం పొడవు ఉంది కాబట్టి ప్రపంచంలో అతి పొడవైన నది నైలు నది. ప్రపంచంలో అతిపెద్ద నది అమెజాన్ నది. ఇది దక్షిణ అమెరికా ఖండంలో ఉంది. ప్రత్యేకత ప్రపంచంలో అత్యధిక నీటి ప్రవాహం ఉన్న నది. వాటా ప్రపంచ నదులలో ప్రవహించే తీపి నీటిలో సుమారు ఇరవై శాతం. పొడవు సుమారు ఆరు వేల నాలుగు వందల కిలోమీటర్లు ఉంటుంది. పొడవులో రెండవ స్థానం. దీనిని సులభంగా గుర్తుపెట్టుకోవాలంటే ఆమెది పెద్ద మనసు అనుకోండి. ఇక్కడ ఆమె అంటే అమెజాన్లో ఆమె ఉంది, దక్షిణ అమెరికా ఖండంలో ఆమె ఉంది. పెద్ద మనసు అంటే పెద్ద నది, అమెజాన్ నది గుర్తురావాలి. ఓకే ఫ్రెండ్స్, మరో వీడియోలో మరికొన్ని నేర్చుకుందాం. జీకే ఒకసారి వింటే గుర్తుండదు. ఈ వీడియోని మరోసారి చూడండి. జాగ్రత్తగా వీడియో చూసి బాగా నేర్చుకున్న తర్వాత ఈ వీడియో డిస్క్రిప్షన్ మరియు కామెంట్ బాక్స్లో ఉండే ప్రాక్టీస్ టెస్ట్ రాయండి. బాగా గుర్తుంటుంది.
ఈ జనరల్ నాలెడ్జ్ వీడియోలు దాదాపు రెండు వందల వరకు ప్లేలిస్ట్లో ఉంటాయి, చూడండి. అన్నీ కూడా ఉచితంగా చూసుకోవచ్చు. యాప్లో డబ్బులు కట్టి చూడనవసరం లేదు. మీరు వాట్సాప్ గ్రూప్ మరియు టెలిగ్రామ్ గ్రూప్లో చేరాలంటే నా WhatsApp number nine one eight two nine two nine seven nine సెవెన్కి మెసేజ్ పెట్టండి. ఇటువంటి వీడియోలు ఇంకా కావాలంటే మన CHASRI STUDIES YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.